Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతు భరోసా నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు త్వరలోనే ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదలవుతున్నాయి కాబట్టి ఈ నిధుల విడుదలలో భాగంగా రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు ఇలా ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లకు తొందరగా డబ్బులు ఇచ్చే అవకాశం ఉందని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తున్న మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధులైతే జమ కానున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే చెప్పారనమాట. అంటే ఇప్పటికే రైతుల యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రకటన చేశారు. ఇక సంక్రాంతి కానుకగా జనవరి మొదటి వారం నుంచి రైతులకి యొక్క రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మనం జమ చేస్తున్నట్లయినా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారుంటే వెంటనే అప్లై చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అప్లై చేసుకోవడానికి ముందుగా ఉండండి. ఇక అప్లై చేసుకున్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా సూచించారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి అప్లై చేసుకున్నటువంటి రైతులందరూ కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు అమౌంట్ అనేది వెంటనే జమ కావడం జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఎలా చేయాలని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులకు మరొకసారి సూచించారు. ఇక ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రైతు భరోసా నిధులు అయితే పడుతూ ఉన్నాయి, రైతు రుణమాఫీ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక రైతు భరోసా నిధులు అయితే జమ చేస్తే అవకాశం కూడా వచ్చింది. కాబట్టి రైతులకైతే ఈ డబ్బులు కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని అలర్ట్గా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్లకు తొందరగా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సహాయాన్ని అయితే పొందండి. ఇక అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న వారంటే వారికి కూడా తెలియజేయాలని మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది.
తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఈ రైతు భరోసా నిధుల విడుదలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు ఈ నెల చివరి వరకు కూడా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు జమ అవుతాయని, తర్వాత మిగిలినటువంటి పథకాల డబ్బులు అంటే రైతు బంధు డబ్బులు జమ అవుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక గతంలో రైతు బంధు పొందుతున్న వారి విషయంలో కొంచెం కఠినంగానే వ్యవహరించడం ఉంటుంది. అంటే అర్హత లేని రైతులను మాత్రమే, అర్హత ఉన్న వారికి తప్పకుండా వస్తాయి పైసలు అనేటివి. ఇక రైతు బంధు గతంలో పొందుతూ అర్హత లేకుండా అంటే భూమి గతంలో భూమి సాగు చేసింటారు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకున్నాం లేకపోతే ప్లాట్లుగా తయారు చేసుకున్నాం ఇలా చేసుకుని ఉంటారో వారికి అయినా కూడా రైతు బంధు అలాగే కొనసాగుతూ ఉంటుందన్నమాట. అటువంటి వారందరినీ కూడా ఈ శాటిలైట్ పరికరం ద్వారా, రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా శాటిలైట్ ఫోటోలు తీసి ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని దాని ప్రకారమే డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రైతులకు ఈ యొక్క విధంగా డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. వీరందరినీ గుర్తించి అర్హులందరినీ కూడా తొలగించేసి ఈ జనవరిలోపు, ఇక జనవరి నుంచి కూడా రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆలోపు వీళ్ళందరినీ కూడా తొలగించేసి కొత్తగా రైతులకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. రైతు భరోసాకి ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయబడుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా మూడు సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు.